తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాకలో మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్లో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నేతృత్వంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మార్గదర్శకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లోని పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ 3.0 జరుగుతున్నారు. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో సమూలమైన సంస్కరణలు తీసుకొచ్చి విద్యార్థులు నైతిక విలువలకు పెద్దపీట వేసి పిల్లల్ని ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో నారా లోకేష్ అనేక సంస్కరణలు తీసుకురావడం జరుగుతున్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారన్నారు. ముఖ్యంగా విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను సమన్వయంగా సాధించి పిల్లల్ని అత్యుత్తమైన వ్యక్తులుగా కృషి చేయడంలో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పందలపాక పెద్దపుల్లారెడ్డి జడ్పీ ప్రజాపరిషత్ హైస్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
టీడీపీ నాయకులకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున పాఠశాల తరపున స్వాగతం అండి. మన పాఠశాలకి ఇప్పుడే గౌరవనీయులు అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు విచ్చేయడం జరిగింది. వారికి సగౌరవంగా పాఠశాల తరపున స్వాగతాన్ని అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి.
కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ఇక్కడ జరిగేటటువంటిది ఒక అమ్మాయి మీద ఎవరైనా అటాక్ చేసినప్పుడు వాళ్ళు తీసుకునేటటువంటి పంచులు ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా ఇవ్వాలనేటటువంటిది ఆ విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. గత అప్పటికి 3 క్లాసులు పూర్తయినాయి సార్. అది ఒకసారి తల్లిదండ్రులు కూడా తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో మేడం గారు ఇక్కడ ఈ రోజు డెమో ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క
ముందుకు పెడతారని కోరుకుంటున్నాను.
కూడా నేను చెప్పేటటువంటిది మీ అందరూ కూడా చెప్పండి. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం.
పేరెంట్స్ ఒక సహకారం ఉంటే ఉపాధ్యాయులు ఇంకా ముందుకు తీసుకువెళ్తారనుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా 10th class 590 above వస్తుంది అని అనుకుంటున్నాను. Thank you for giving this beautiful opportunity. దాన్ని మనం ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మన ఈ స్కూల్లో చదువు విషయంలోనే కాకుండా స్పోర్ట్స్ విషయంలో కూడా చాలా ముందుగా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం 25 మంది స్టేట్ లెవెల్కి వెళ్ళి ఆడారు. అందులో నేను చెస్ ఆడాను. పార్వతీపురం మన్యం డిస్టిక్ వెళ్ళి జస్ట్.
అంటే 500 మంది కనీసం ఒక అరగంట ఒక ప్రోగ్రాం ఉందంటే కూడా మన పేరెంట్స్ పిల్లల కోసం ఒక అరగంట ఇక్కడికి వచ్చి ఏం చెప్తారో ఇన్ని ఖాళీ కూడా లేకుండా ఇవాళ తల్లిదండ్రులు తయారుగా ఉన్నారని చెప్పి మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఒక వారం క్రితం పేరెంట్స్ సహకారంతో మన 10th class 9th class.
విద్యార్థుల్లో ఆ విధమైన విధానం రావాలి. ఇవాళ మన భారతదేశాన్ని గర్వించే విధంగా మనం తీర్చిదిద్దడంలో మనందరం భాగస్వాములు కావాలి. ఇవాళ మనం మనకున్న మెళకువలతో మనకున్న నాలెడ్జ్ని బయట దేశాల్లో ఇచ్చి వారు వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం దోహదపడతా ఉన్నాం. ఇవాళ ఆ విధంగా కాకుండా మన పరిజ్ఞానాన్ని మన దేశంలోనే ఉపయోగించుకోవాలి, మన వస్తువులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నేతృత్వంలో గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి మార్గదర్శకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లోని మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 3O ఇవాళ జరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో సమూలమైన సంస్కరణలు తీసుకొచ్చి విద్యా వ్యవస్థలో నైతిక విలువలకు పెద్దపీట వేసి.